నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుంచి మహాలయ పక్షం స్టార్ట్ అవుతా ఉంది. అంటే ఈ రోజు నుంచి ఆ మా పౌర్ణమి తర్వాత వచ్చినటువంటి పాడ్యమి నుంచి వచ్చే అమావాస్య వరకు కూడా పదిహేను రోజులు ఈ మహాలయ పక్షం ఉంటుంది. మహాలయ పక్షం అంటే పితృపక్షం అంటూ ఉంటారు, కొంతమంది పెద్దల దినాలు అంటూ ఉంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ఈ పర్వదినాల్లోనంటే ఇది కూడా పదిహేను రోజులు కూడా చాలా విశేషమైంది. ఎవరైనా పితృ సంబంధితమైనటువంటి వారు స్వర్గస్థులు అయి ఉంటే ఇంట్లోనే తాతలు తండ్రులు ఎవరెవరు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఆయా తిథులను ఉన్నప్పుడు చక్కగా వాళ్ళని స్మరించుకుని వాళ్ళకి మీ కుటుంబ అనుసారంగా మీ యొక్క ఎలా అయితే నడుస్తూ ఉందో ఆచారం అదే విధంగా వాళ్ళకి తగినటువంటి స్వయం పాకాలు అవి పట్టడము అవన్నీ పూజలు చేయడం చేసుకుంటూ ఉండాలి. అలాగే ఎవరైనా వీలైనప్పుడు కొద్దిగా అవకాశం ఉన్నప్పుడు గయా, అలాగే పాదగయ అంటూ ఉంటాం, పిఠాపురం లాంటివి, అలాగే కొన్ని కొన్ని చోట్ల మన గోకర్ణ కావచ్చు, ఇలా ఎన్నో క్షేత్రాల్లోని కొన్ని స్పెషలైజ్డ్గా పూజలు అవి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు వెళ్ళి కూడా అక్కడ చేయించుకోవచ్చు అన్నమాట. సమస్తమైనటువంటి పితృదేవతలు సంతృప్తి పడే కాలం ఇది. అందుకే ఎటువంటి పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ముహూర్తాలు ఇట్లాంటి అన్నీ ఉండవు. ఓన్లీ ఆ పితృదేవతల్ని స్మరణ చేయాలన్నట్టుగానే ఈ ఒక్క పదిహేను రోజులు కూడా పెట్టడం జరిగింది. అంత విశేషమైంది కాబట్టి ఆ పితృ రోజుల్లో కూడా ఏంటంటే మన ఎన్ని చేసుకుంటూ ఉండాలి. మా ఇంట్లో ఎవరు అలాంటి వాళ్ళు లేరండి, స్వర్గస్థులన్నీ ఎవరు లేరండి, మేము ఏం చేయము అన్నప్పుడు ఉద్దేశం ఉన్నప్పుడు చక్కగా ఎవరైనా పెద్దవాళ్ళలాగా ఉన్నప్పుడు, ఎవరైనా గురు సమతుల్యులాగా ఉన్నప్పుడు ఎవరికైనా మీకు తోచినటువంటి ఏదో ఫ్రూట్స్, ఏదో వస్త్రాలు, రకరకాలైనటువంటి ధనము ఏదో ఒకటి దానం చేస్తూ ఉండండి. పదిహేను రోజులు కూడా తృప్తి కలుగుతుంది. ఒక పెద్దల ఆశీర్వాదం ఉన్నప్పుడు చాలా పవర్ఫుల్ అయినటువంటి ఉంటుంది. అది ఎలా ఉంటుందయ్యే పితృ పూజలు చేయడం వల్ల వంశం వృద్ధి అవుతూ ఉంటుంది, సంపదలు పెరుగుతూ ఉంటుంది, ఆపత్కాలంలో రక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే దేవతలు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, విద్యాధరులు, సాధ్యులు, సౌమ్యులు, ఇలా రకరకాలు ఉన్నటువంటి త్రైత్రింశత్ కోటి దేవతలందరూ కూడా పితృదేవతలు పూజిస్తారని చెప్పి గరుడ పురాణంలో ఉంటుంది. అలాగే పితృదేవత స్తుతి అని ఉంటుంది, అది కూడా చదువుకోవచ్చు. ఇన్ని ప్రభావాలు ఉంటాయి కాబట్టి చక్కగా చెయ్యండి. ఒకవేళ ఏదైనా అవసరం ఉన్న వాళ్ళు మా దగ్గరికి వచ్చి కలవండి, ఒక స్తోత్రాన్ని కూడా ఇస్తాను. ఆ పితృ సంబంధితమైన చదువుకోవడం వల్ల శుభం కలగవచ్చు, మంచి జరిగే అవకాశం ఉంటుందండి. మంచిదండి. ఓం నమః శివాయ.